హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీరందరూ కూడా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ రోజున మా అమ్మగారు ఊర్లో జరిగినటువంటి స్వామివారి ఊరేగింపునైతే ఇక్కడ చూసేద్దాము. ముందు వీడియోలలో మా అమ్మమ్మ గారి ఇల్లు అంటే మా అవ్వగారి ఇంట్లో చూసాం కదా, ఇది మా పుట్టిల్లు అండి. మా పుట్టిన ఊర్లో స్వామివారి ఊరేగింపునైతే ఇలా కనుమ రోజు అయితే చేస్తారు. ఇక్కడ స్వామి వచ్చేసి శివయ్యను అలాగే వేణుగోపాల స్వామిని ఇద్దరు కూడాను ఊరేగింపుగా మనకు దర్శనమైతే ఇస్తారు. మా అమ్మమ్మ గారి ఊర్లో అయితే సీతారాముల స్వామివారు, ఇక్కడైతే కనుక వేణుగోపాల స్వామి అలాగే శివయ్య, ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కటి అన్నట్లు. ఇక్కడైతే కనుక మా ఊరిలో అయితే ఇలా ఫస్ట్ శివయ్య అయితే వస్తారు. శివయ్య వచ్చి నిల్చున్న తర్వాత వేణుగోపాల స్వామి కూడా వస్తారు. ఇక్కడ ఇద్దరు శివకేశవులకి ఇద్దరు సమానం అన్నట్లు ఇక్కడ ఇద్దరు ఊరేగింపు అయితే ఉంటుందండి. చాలా బాగా జరిగింది సంక్రాంతి పండుగ రోజు. ఈ విధంగా అయితే మా ఊర్లో సంబరాలు అయితే జరిగాయి. మీకు కనుక ఈ వీడియోస్ అన్నీ కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ విధంగా ఉన్నాయో అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, వేణుగోపాల స్వామి వారు అయితే ఇంకా దిగుతున్నారు. వేణుగోపాల స్వామి వచ్చిన తర్వాత శివయ్య ఇద్దరూ కలిసి ఇంకా ఊరేగింపుకైతే స్టార్ట్ అయ్యారండి. ఇవి చూస్తున్నది వచ్చేసి చాలా కన్నుల పండుగ ఉంది. ఎంత బాగా జనాలు అయితే ఎంత బాగా వచ్చారో. నిజంగా సంక్రాంతిని అందరూ చాలా బాగా జరుపుకున్నారు. అలాగే మీ ఊర్లో ఏ విధంగా జరుగుతుందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
ముద్దుల చిలకను చూడనిదే, ముద్దుగా ముచ్చటలాడనిదే, ముద్దుగా ముచ్చటలాడనిదే, ముద్దుల చిలకను చూడనిదే, ముద్దుగా ముచ్చటలాడనిదే, ముద్దుల చిలకను చూడనిదే, ముద్దుగా ముచ్చటలా.
చూడండి.